యావత్ ప్రపంచంలో భారతదేశానికి ఇంత గౌరవం దేని వలన వచ్చింది అంటే గురువులను గౌరవించడం, గురువుల పట్ల అంత మర్యాద చూపించడం ఈ దేశం యొక్క గొప్పతనం. గురువుల గొప్పతనం ఎప్పుడూ మంచి మాటలు మాట్లాడుతూ ఉండడం, ఎప్పుడూ శిష్యుల యొక్క హితం కోసం ప్రయత్నిస్తూ ఉండడం తప్ప ఏ విధమైనటువంటి స్వార్థం లేకుండా, ఏ కోరిక లేకుండా, దీపం తాను కాలిపోతున్నా కూడా చుట్టూ పది మందికి కాంతిని ఎట్లా ఇస్తుందో అలా నిజానికి ఎక్కువ మాట్లాడిన కారణం చేత తన ఆయుర్దాయం తరిగిపోతున్నా ఇంతకన్నా నా జీవితానికి ఏం కావాలి, నా శిష్యులకి నేను మంచి మాటలు చెప్పగలిగితే చాలని పరమ సంతోషంతో చెప్పగలిగినటువంటి వ్యక్తి ఎవరుంటాడో ఆయన సద్గురువు. ఆవు చూడండి, ఎక్కడెక్కడో పుట్టల మీదకెక్కి గడ్డి తింటుంది, ఎక్కడో ఎవరికీ అక్కర్లేకుండా ప్రవహించేటటువంటి ప్రవాహం దగ్గరికి వెళ్ళి నీరు తాగుతుంది, వచ్చి కూర్చుని నెమరవేస్తుంది, చక్కటి పాలు తయారు చేస్తుంది. తన దూడ వచ్చి పొదుగులో మూతి పెట్టి శిరములను చప్పరించి గుద్దేటప్పటికీ పాలు విడిచిపెడుతుంది, ఇక వెనక్కి తీయడం చేత కాదు. గురువు కూడా అంతే, ఎక్కడెక్కడో కష్టపడి గ్రంథాలు చదివి గురువుల్ని సేవించి అనుష్ఠానం చేసి ఈశ్వరానుగ్రహంగా జ్ఞానాన్ని సంపాదించుకుని నిరంతరం భగవంతుని యందు రమిస్తూ లోపల భగవంతుని గుణములు ఇక పట్టక నిండిపోయిన బిందెలోంచి నీళ్లు కారిపోయినట్టు శిష్యులు వచ్చి గురువుగారు మాకు ఇది చెప్పండి అని అడిగేటప్పటికి చెప్పకుండా ఉండలేక బిందెలోంచి నీరు కారిపోయినట్టు లోపల భగవంతుని గుణములు పట్టక వాక్కుల రూపంలో ఎవరి నోటి నుండి ప్రవహిస్తున్నాయో ఆయన భగవంతుని యందు మనసున్నటువంటి గొప్ప గురువు. అటువంటి గురువుల వలన ఈ దేశానికి ఎనలేని ఖ్యాతి వచ్చింది. అటువంటి మహాత్ముల పేరు ఇప్పటికీ యావత్ ప్రపంచము స్మరిస్తూ ఉంటుంది. భారతదేశం అంటేనే గురువుల యొక్క వైభవం. అందుకని మనకి ఎవరి యందు గురి ఉందో, ఎవరు మన జీవితాల్ని ఉద్ధరిస్తున్నారో, ఎవరు మంచి మాటలు చెప్పి మనని భగవంతుని వైపుకి నడిపిస్తున్నారో అటువంటి గురువులందరి యందు వ్యాస భగవానుణ్ణి చూసి నమస్కరించడం. ఇవాళ వ్యాసుడికి ప్రత్యేకంగా గురుమండపం వేసి ఆరాధన చేస్తారు. బియ్యంతో మంటపం వేసి నిమ్మకాయలలోకి గురువుల్ని ఆవాహన చేసి మంటపం వేసి నమస్కరిస్తారు. అందరూ కూడా గురుమంటపం దగ్గరికి వెళ్ళి ప్రదక్షిణం చేసి నమస్కారం చేస్తారు. అంత గొప్ప రోజు, సనాతన ధర్మానికి అంతటికీ కూడా ఆయువు పట్టు ఈ గురువుని సేవించడం అన్నది. అటువంటి గురువులను సేవించి నమస్కరించి మనందరం కూడా ఈ దేశంలో పుట్టినందుకు ఆ సంస్కృతి వారసత్వంతో చక్కగా గురువుల అనుగ్రహంతో జీవిత ప్రయోజనాన్ని నెరవేర్చుకుందాం.